ఈ వీడియోలో మనము ఈ అక్షరం పేరుతో మొదలైన వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇది వర్ణమాలలో 5వ అక్షరం. ఈ అక్షరం ప్రగతికి, స్వేచ్ఛకి చిహ్నం. కుడివైపు అంటే భవిష్యత్తు వైపు ఇది తెరబడి ఉంటుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారు ఎప్పుడు ముందు చూపు కలిగి ఉంటారు. కొత్త అనుభవాల కోసం, భవిష్యత్తు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏదో ఒకటి సాధించాలని తపన వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఈ అక్షరం కలవారు మెరుపు వేగంతో ఆలోచించి, అంటే ఎక్కువగా తొందర తొందరగా ఆలోచించి తొందర తొందరగా ఆ కార్యాన్ని విజయపరుస్తారు. ఎందుకంటే కొంతమంది ఆ చేద్దాంలే చేద్దాంలే అంటారు. అలా వీళ్ళు ఈ అక్షరం ఉండే వాళ్ళైతే ఉండరు. ఇంకా బాగా ఆలోచించి ఏ పనైనా చక్కగా తీర్చిదిద్దుతారు. విశాలమైన దృక్పథం కలిగి ఉంటారు. ఈ అక్షరం పై భాగంలో ఆధ్యాత్మికత, కింద భాగంలో ప్రాపంచిక విషయాలు సూచిక. కొందరు ద్వితీయ వివాహం చేసుకునే అవకాశం కూడా ఈ అక్షరం వాళ్ళకైతే ఉంటుంది. ఈ అక్షరం కలవాళ్ళు సర్దుకుపోయే గుణం అయితే ఉంటుంది. మానవత్వం కలిగి ఉంటారు. ఎటు వారి యొక్క మానసిక పరిస్థితిని బట్టి వారు ఎలా ప్రవర్తించాలో, వాళ్ళతో ఎలా మాట్లాడాలో వీళ్ళకి తెలిసి ఉంటుంది. అలాగే ఈ అక్షరం ఎడమ వైపు మూసి ఉంటుంది. ఇది జ్ఞాన సంపదకు, గోపనీయతకు చిహ్నం. ఈ అక్షరం స్థిరంగా పీఠంపై ఉంటుంది కాబట్టి ఇది స్థిరత్వానికి చిహ్నంగా ఉంటుంది. అంటే వీళ్ళు అలా ఇది చేద్దామా అది చేద్దామా, ఇది ప్రయత్నిద్దామా అది ప్రయత్నిద్దామా అని అనుకోరు. ఒకటి అనుకుంటే దాని మీద స్టాండర్డ్గా నిలబడతారు అనేసి భావన. వీరు ఎవరు తొందరగా మోసం చేయలేరు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.